జై శ్రీమన్నారాయణ. నమస్కారం. దృఢంగా ఉండాలి కానీ మొండిగా కాదు. మనం కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. అలా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ధైర్యంగా ఉండాలి. అది కుటుంబంలో కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, వేరే సంస్థల్లో కావచ్చు, ఎక్కడైనా సరే నిర్ణయం తీసుకునే స్థాయిలో ఉన్నవాళ్ళు ధైర్యంగా నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకోకుండా పోస్ట్పోన్ చేస్తూ ఉంటే వాళ్ళని దీర్ఘసూత్రుడు అంటారు. సంస్కృతంలో సూత్రి అనేది ఒక తక్కువ స్థాయి గుణం. దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. ఆలోచించాలి, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఒక్కొక్కసారి దీర్ఘంగా ఆలోచించే సమయం ఉండదు, త్వరగా నిర్ణయం తీసుకోవాల్సిన ఒత్తిడి ఉంటుంది. కాబట్టి దానికి తగ్గ సమయంలోనే ఆలోచించి ధైర్యంగా త్వరగా నిర్ణయం తీసుకోవాలి. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉండాలి, అక్కడ వెనక్కి తగ్గకుండా అమలు పరచాలి. అయితే మనం తీసుకున్న నిర్ణయాలు సరిగ్గా ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి అనే గర్వం ఉండకూడదు. ఈ నిర్ణయం సరిగా ఉండాలి అని అనుకోవాలి, ఉండాలని ప్రార్థించాలి. కానీ అది కరెక్ట్ అని మాత్రం వాదనగా దిగకూడదు. ఒక్కొక్కసారి అది తప్పైతే ఒప్పుకోవాలి. పొరపాటు జరగడం సహజం, దానిని ఒప్పుకోవడం మంచి పద్ధతి, మంచి సంస్కారం. మన మిత్రులు, స్నేహితులు, ప్రజలు ఎవరి దగ్గరైనా సరే మన నుంచి పొరపాటు జరిగినప్పుడు అవును అది తప్పే అని మనం ఒప్పుకుంటే వాళ్ళ ముందు మన మర్యాద పెరుగుతుంది, మనకు గౌరవంగా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న నిర్ణయం సరి అయిందే అని గట్టిగా దృఢంగా నిలబడి దాన్ని అమలుపరిచే సమయంలో ఆ నిర్ణయం తప్పు అని కూడా అనిపించవచ్చు. అప్పుడు అనవసరంగా నా నిర్ణయం కరెక్ట్ అన్న మొండితనం మాత్రం ఉండకూడదు. ఈ రెంటి మధ్య గీత సన్నగా ఉంటుంది, దీన్ని గమనించాలి. ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అంటే తీసుకున్న నిర్ణయాలు దృఢంగా ఉండాలి, వచ్చే కష్టాన్ని నష్టాన్ని భరించే శక్తి ఉండాలి. అది మంచి పద్ధతి. ఒకవేళ అది తప్పైతే, దాంట్లో నష్టం జరుగుతుంటే వెంటనే అది తప్పు అని ఒప్పుకొని పద్ధతిని మార్చుకోవాలి. ఈ రెండు కరెక్టే, ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇక్కడ హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్స్ అంటూ ఏమీ ఉండవు. ఆ సందర్భాన్ని బట్టి, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మారుతూ ఉంటాయి. కాబట్టి ఈ రెండు గుణాలు మన దగ్గర ఉండాలి. అంటే ఒకటి, తీసుకున్న నిర్ణయానికి కట్టుబడాలి. ఒకవేళ అందులో ఏదైనా లోపం అనిపిస్తే, ఆచరణలో లోపం జరిగితే వెంటనే దాన్ని మార్చుకొని సరైన నిర్ణయం తీసుకోవాలి. అంతేకాని గర్వంతో నేను చేసింది కరెక్ట్ అని వితండవాదం మాత్రం చేయకూడదు. అది మన పెద్దలు మనకు నేర్పించిన నీతి.
మిడ్ కోర్స్ కరెక్షన్ అని ఆంగ్లంలో అంటారు. అంటే మనం ఒక నిర్ణయం తీసుకొని ఆ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఎక్కడో తేడాలు వస్తాయి. అప్పుడు దాన్ని అంగీకరించి మళ్ళీ మార్చి చక్కగా చేయడం అవసరం. అది దోషం కాదు, తప్పు కాదు. అలా కాకుండా మన నిర్ణయం కరెక్ట్ అని అమలు పరచాలి, మొండిగా అమలు పరిస్తే దాంట్లో తప్పులు జరిగితే దానివల్ల అందరూ కలిసి అన్ని రకాలుగా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడవచ్చు. అప్పుడు అందరూ మనల్ని తిడతారు, తీవ్రమైన నష్టం కూడా రావచ్చు. వీడి చేతకాక అందరినీ ముంచాడు కదా అంటారు. దానివల్ల ఎవ్వరికీ ఉపయోగం లేదు. మన కుటుంబ సభ్యుల నుంచి ఉద్యోగం చేసే సంస్థలో కానీ పనిచేసే దగ్గర కానీ నేను తగ్గుతానా అని మొండి పట్టు పట్టడం మంచిది కాదు. ఇప్పుడు మార్పులు చేస్తే అందరూ మనల్ని చులకనగా చూస్తారేమో, తక్కువగా చూస్తారేమో అనుకోని అవసరం లేదు. అందుకని మనం ఈగో కొంచెం తగ్గించుకొని అక్కడే కొంచెం రిలాక్స్ అయ్యి ఫ్రీగా ఆలోచించాలి. మనమేమి దేవుళ్ళం కాదు, అపూర్వ శక్తులే లేవు మనకు. అపూర్వ శక్తులు హనుమంతుడు అంతకంటే కాదు. మనం ఒక రకంగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాం. ఎక్కడో ఏదో తేడా వచ్చింది, వెంటనే దాన్ని స్ట్రాటజీ మార్చితే మనల్ని అందరూ తక్కువగా చూస్తారేమో అనుకుంటాం. కానీ అందరికీ మంచి జరిగేట్టుగా చేస్తే, సక్సెస్ అయితే అందరూ మనల్ని వివేకవంతులని మెచ్చుకుంటారు, సమయస్ఫూర్తితో చేశారంటారు. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకుంటే ఈగో కోసం పాకులాడకుండా అందరికీ మంచి జరగడం కోసం మనం మన నిర్ణయాలు మార్చుకోవడానికి సిద్ధపడతాం. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.